నావా న్యూస్ కి స్వాగతం. దేవీపట్నం మండలంలో ఘనంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశం నిర్వహించడం జరిగినది. దీనిలో భాగంగానే ఇందుకూరుపేట జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్లో జరిగే సమావేశమునకు మండల అధికారులు M P D O D N Ratnakumari, tahsildar K Satyanarayana, S I K Sharif, high school committee chairman Swamireddy Ramakrishna ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ముత్యాలరావు, ఉపాధ్యాయులు నాగేశ్వరరావు ప్రధాన ఉపన్యాసం చేశారు. ముందుగా విద్యార్థులచే పాఠశాల వ్యవస్థ బాగు కోసం డ్రగ్స్, గంజాయి, మద్యం దూర అలవాట్లకు దూరంగా ఉండాలని, వీటిని రూపుమాపినప్పుడు సమాజం ప్రశాంతంగా ఉంటుందని, ప్రతి ఒక్కరం వీటికి దూరంగా ఉంటామని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడుతూ గత సంవత్సరం పదవ తరగతి ఫలితాల్లో ఐదు వందల డెబ్బై ఒక్క మార్కులతో జిల్లాలో రెండవ స్థానంలో తమ పాఠశాల ఉత్తీర్ణత సాధించిందని, ఇదే విధంగా ప్రతి విద్యార్థి కృతనిత్యంతో తెలియజేశారు. అదేవిధంగా ఎంపీడీఓ డిఎన్ రత్నకుమారి మాట్లాడుతూ విద్యార్థులను ఉపాధ్యాయులు ఎంతో క్రమశిక్షణతో విద్యా బుద్ధులు నేర్పుతున్నారని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా తమ పాత్ర పోషించాలని, సెల్ ఫోన్స్ కు విద్యార్థులను దూరంగా ఉంచాలని తెలియజేశారు. అదేవిధంగా ఎస్ఐకే షరీఫ్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి చిన్నతనం నుంచి కష్టపడి చదవాలని, తమ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారని, ప్రతి ఒక్కరూ కృతనిత్యంతో విద్యను అభ్యసించాలని, ఇప్పటి నుంచి కష్టపడి మంచి ఉత్తీర్ణతతో పాస్ అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా మారుతారని తెలియజేశారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలు, తాడు ఆటల్లో పాల్గొని విజేతలకు బహుమతులు అందచేయడం జరిగింది. చివరిగా ఎంపీడీఓ డిఎన్ రత్నకుమారి ఇందుకూరిపేట ఎంపీపీ పాఠశాలలో పాల్గొని విద్యార్థులతో తల్లిదండ్రులచే ప్రతిజ్ఞ చేయించి ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి బహుమతులు అందచేయడం జరిగింది. కార్యక్రమంలో ఇందుకూరిపేట ఎంపీపీ పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎంకే పార్వతి, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన ఈ రోజు మన పండగ వాతావరణంలో స్కూల్లో అందరూ బాగా చేస్తున్నారు. పండగ ఆనందంగా ఉంది ఉంది అని మాత్రం నేను అక్కడి నుంచి కూడా గమనిస్తూనే ఉన్నాను. తల్లిదండ్రులు మన టీచర్స్ ఎలా అయితే బాధ్యత తీసుకుంటున్నారో పేరెంట్స్ కూడా తీసుకోవాలి. వాళ్ళని సెల్ ఫోన్ ఇచ్చేసి మనం ఏదో మన పని మనం చేసుకుంటూ ఉండాలి, వాళ్ళు మనకి బయటికి రారు, మనం ఏదో ఫంక్షన్స్ వెళ్తూ ఉంటాం.
పొలంలో పనిచేయకుండా మంచిగా ఫ్యాన్ కింద కూర్చుని మంచి ఉద్యోగము, మంచి వెల్ సెటిల్ ఏదైనా కానీ, అది గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా, మా పిల్లల కష్టపడకూడదు, రాత్రులు పగలు కష్టపడకుండా ప్రశాంతంగా మంచి వందకు వంద పర్సెంట్ మీకు అనేది ఉపాధ్యాయులు గారు ఇంకా తల్లిదండ్రులు బాధ్యత అండి. పిల్లలు.
ముఖ్యమంత్రి గారు ఈ ఉద్దేశాన్ని తీసుకొచ్చారు. ఆయన ఈ అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. మీ అందరూ కూడా పిల్లల్ని టీచర్స్ బాధ్యత తీసుకుని పంపించవలసిన బాధ్యత ఉంది అని, పిల్లల్ని నువ్వు ఇంటి దగ్గర ఉండరా అని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళని చదివిస్తే.
గ్రా- గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము.